ఎన్టీఆర్, యష్, Ram Charan ఈ ముగ్గురు సౌత్ ఇండియన్ స్టార్స్ 2022లో పాన్ ఇండియా స్టార్స్ గా తిరుగులేని ఇమేజ్ని సాధించారు. కానీ ఆ ఇమేజ్ని కంటిన్యూ చేసేలా మార్కెట్ను విస్తరించుకోవడంలో ఎన్టీఆర్, యష్ బాగా వెనుకబడ్డారు. Ram Charan మాత్రమే ఈ అంశంలో ముందున్నాడు. ఆర్ఆర్ఆర్ చిత్రంతో ఎన్టీఆర్, రామ్ చరణ్లు 1000 కోట్ల క్లబ్లోకి చేరిన స్టార్ హీరోలుగా, పాన్ ఇండియా స్టార్స్ గా ఎదిగారు. థియేట్రికల్ రన్లో 1200 కోట్లకు పైగా వసూళ్లని సాధించింది ఆర్ఆర్ఆర్. ఈ చిత్రం తర్వాత కొరటాల శివ డైరెక్షన్లో ఎన్టీఆర్ నటించాల్సి ఉన్నప్పటికీ సరైన ప్రోగ్రెస్ లేదు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ నటించాల్సి ఉంది. ప్రభాస్తో సలార్ చిత్రం పూర్తయిన తర్వాత కానీ ఈ చిత్రం ప్రారంభమయ్యే పరిస్థితి లేదు. ఇక కేజీఎఫ్ 2తో 1200 కోట్లు బాక్సాఫీసులో సాధించి పాన్ ఇండియా స్టార్ గా ఎదిగాడు కన్నడ స్టార్ హీరో యష్. అనేక ప్రాజెక్టులు పరిశీలనలో ఉన్నప్పటికీ యష్ ఏ ప్రాజెక్టుని పట్టాలెక్కించలేకపోయాడు. దాంతో ఎన్టీఆర్, యష్ ఇద్దరు పాన్ ఇండియా బ్లాక్ బస్టర్స్ ఇచ్చినప్పటికీ ఖాళీగా ఉండాల్సి వస్తోంది. ఈ సమయంలో Ram Charan ఆచార్య చిత్రాన్ని పూర్తి చేసి రిలీజ్ చేశాడు. శంకర్ డైరెక్షన్లో పాన్ ఇండియా మూవీని పూర్తి చేయబోతున్నాడు. పాన్ ఇండియా స్టార్స్ గా ఎదిగిన ముగ్గురిలో Ram Charan మాత్రమే తరువాతి ప్రాజెక్ట్స్ తో ముందుకెళ్లగలిగాడు.